హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే gongura అండి. ఈ gongura ని పూర్తిగా ఇది నా స్టైల్లో నేను చేశానండి. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది మా అమ్మగారు చేసిన రెసిపీ అండి. మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మధ్య మధ్యలో ఆనియన్ తగులుతూ భలే ఉంటుంది. దానికోసం అయితే కనుక ఫస్ట్ ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఇందులో పల్లీలు అయితే ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇన్ని పల్లీలు అయితే నేను పచ్చడికి యూజ్ చేయట్లేదు, కాస్త అన్ని చట్నీకి కూడా పనికొస్తాయని చెప్పేసి ఒకేసారి ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే అదే కళాయిలో మరొక స్పూన్ ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చితో అయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెండింటిలో ఏది నచ్చితే అది యాడ్ చేసుకోవచ్చు. ఇవి కాస్త ఫ్రై అయినాక అందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక ఇంచు అల్లం ముక్క వేసేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్క స్పూను జీలకర్ర వేసేసి అది కూడా ఫ్రై చేసేసి ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే కళాయిలో gongura ను అయితే 3 కట్టలు gongura ను తీసుకున్నానండి. ఆ gongura ను వేసేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే gongura ఏదైనా ఆకుకూర అనేది చాలా వేగంగా ఫ్రై అయిపోద్దండి. దీనికోసం ఎక్కువ సేపు టైం స్పెండ్ చేయవలసిన అవసరం లేదు. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా అంతా ఒక గుజ్జులా అయ్యేంత వరకు వాటర్ అంటే అందులో నుంచి వచ్చిన వాటర్ అంతా బయటికి అబ్జార్బ్ అయిపోయేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకొని ఇందులో నుంచి వేడి తగ్గేంత వరకు సైడ్ పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలా వేడి తగ్గినాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న అల్లం, వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి ఉంది కదా, అవి వేసుకొని కాస్తన్న పల్లీలు వేసుకొని సరిపడా సాల్ట్ వేసేసి ఒక్కసారి ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. స్మూత్గా పెట్టేసుకోకండి. ఇలా బరకగా పట్టేసిన తర్వాత ముందుగా కుక్ చేసుకున్న gongura ను కూడా ఇప్పుడు వేసేసుకుందాం. gongura ను వేసుకొని ఒకే స్పీడ్లో మనం స్పీడ్లో మిక్సీ పట్టకుండా ఆపి ఆపి మిక్సీ పడితే కనుక మనకి యాజ్ it is రోట్లో రుబ్బినట్టే వస్తుందండి పచ్చడి. చూడండి, కంప్లీట్గా సాఫ్ట్గా అవ్వలేదు కదా, కాస్తంత బరకగా ఉంది. దీన్ని ఇప్పుడు తిరగమూత వేసుకుందాం. దానికోసం అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర అలాగే శనగపప్పు, మినప్పప్పు వేసేసి కాస్త లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక వెల్లుల్లిపాయని తొక్కలు తీసేసి చితగొట్టుకొని వేసుకోవాలండి. అలాగే 2 ఎండుమిర్చిని వేసుకొని ఆ తర్వాత కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నింటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలను అయితే కనుక ముక్కలుగా కోసేసుకుని ఇలా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి కంప్లీట్గా కుక్ అవ్వకూడదండి. కాస్త అంటే ఒక 20% కుక్ అయితే కనుక సరిపోద్ది. పచ్చళ్ళలో పచ్చి పచ్చి ఉల్లిపాయలు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ gongura అనేది. అలాగే ఈ ఉల్లిపాయలకు తగ్గ సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ స్టేజ్ వరకు అయితే కనుక మనకి సరిపోద్ది. అందులోనే మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చడిని అయితే కనుక gongura ఉంది కదా, ఆ gongura ను వేసేసి ఒకసారి మొత్తం ఈ ఆనియన్స్ gongura అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా కలిసేంత వరకు ఫ్లేమ్ అనేది కాస్త మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికైతే thank you so much. ఇంక మనకు gongura అనేది రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.